ఒంటరిగా పోరాడుతున్నావా? యోసేపు వలె సమస్యలను ఎదుర్కొంటున్నావా? యోసేపు వలె అందరూ ఉన్నా అనాథవైనవా? దేవునితో మాట్లాడుతున్నాడా? యోసేపుది ఒంటరి మార్గం. ఈరోజు కూర్చున్న వారిలో అనేకులు ఈ మార్గం గుండా వెళ్తారు. ఎంతో మంది రండి, అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, బావలు ఉన్నారు, బావ మరుదులు ఉన్నారు, ఎందరు ఉన్నారు. కానీ నువ్వు ఒంటరిగా పోరాడుతున్నావు. మంచి స్థితిలో ఉన్నప్పుడు అందరు వచ్చింటే, అబ్బా నాకు ఎంత మంచి కుటుంబం ఉంది, అక్కలు ఉన్నారు, బావలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, నాకేమైనా కానీ వీళ్ళు చూసుకుంటారులే అని ఒక ధైర్యం. కానీ నీ స్థితి ఒంటరి స్థితి కాగానే, నీ పరిస్థితి ఒంటరి స్థితి కాగానే, నీ స్థితిగతులు మారగానే చుట్టూ ఉన్న జనం అంతా కనుమరుగైపోతున్నారు. చుట్టూ ఉన్న రక్త సంబంధికులంతా కనుమరుగైపోతున్నారు. ఎస్, ఒంటరి అయిపోయినాడు యోసేపు. ఈరోజు దేవునితో మాట, ఒంటరిగా పోరాడుతున్నావా? దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? యోసేపు ఒక్కడైపోయినండి. ఈరోజు నువ్వు ఒక్కదానివి అయిపోయినావా? ఒక్కడవైపోయినావా? అయ్యో, నీ బాధను చూసి ఇతరులకు బాధ కలుగుతుంది, కానీ నీవు మంచి స్థితిలో ఉన్నప్పుడు నీ కుటుంబము కూడా నేను ఆలోచిస్తాను నీకోసం. ఎస్, ఒంటరి మార్గం, ఒంటరి మార్గం. హల్లెలూయా. ఇక్కడ ఉన్న వారిలో ఎంతో మంది ఒంటరి మార్గాల గుండా వెళ్తున్నారు. ఎంతో మంది ఉన్నారు, పోరాడుతున్నారు. ఎవ్వరు లేరు ప్రభువా, నాకు నువ్వున్నావు. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదామా? ఎంతమంది ఉన్నా, ఎందరు ఉన్నా, ఎందరు ఉన్నా, ఎస్, అనాథనే. ఈరోజు నువ్వు అనుకుంటున్నావా వాళ్ళైతారు వీలైతారు, నాకేమన్నా అయితే నన్ను చూడడానికి నా తమ్ముడు ఉన్నాడు, నాకేమైనా అయితే నన్ను చూడడానికి నా కుటుంబం ఉన్నది, నాకేమైనా అయితే నన్ను చూడడానికి అందరు ఉన్నారు అనుకుంటున్నావా? ఎవరు ఉండరు. గట్టిగా చప్పట్లు కొడదామా? నీకు నువ్వే ధైర్యం, నీకు నువ్వే ధైర్యం. నువ్వు ప్రేమించిన, నువ్వు ఆరాధిస్తున్న యేసయ్యనే మన కొండ. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. అందుకనే నా బలమంతా నువ్వే. ఎవరు? ఆయననే. నా బలమంతా ఆయననే. ఎవ్వరు లేరు, ఎవ్వరు రారు. నా జీవితంలో ఎన్నో అనుభవించిన, నా జీవితంలో లిటరల్లీ నేను ఫేస్ చేస్తున్నా. అందుకనే చెప్తున్నా, ఎంతమంది ఉండనండి, నువ్వు ఒంటరివే, నేను ఒంటరినే. పోరాడాలి మనమే. కాబట్టి ఏ మనుషులు మనకు ధైర్యాన్ని ఇవ్వరు, కేవలం యేసయ్య మాత్రమే మనకు ధైర్యం ఇస్తాడు. ఆమేన్. పోరాడాలి, ధైర్యం తెచ్చుకో. ఒంటరి మార్గం గుండా వెళ్తున్నావా? భయపడకు, పోరాడదాం, దేవుడు ఉన్నాడు. ఆమేన్. ఒంటరివని ఎందుకు అనుకుంటున్నావు? ఒంటరివాను కాదు, యేసయ్య ఉన్నాడు. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదామా? నా ప్రియ సహోదరి సహోదరులా, ఎన్ని కష్టాలు రాని, ఎన్ని బాధలు రాని, ఎవరు నీ బాధను పట్టించుకుంటలేరేమో, ఎవరు నీ వేదనను పట్టించుకుంటలేరేమో, ఎవరు నీ కష్టం పట్టించుకుంటలేరేమో, చూస్తూ ఉన్నారు. నువ్వు నలిగిపోతుంటే చూస్తున్నారు, నువ్వు విరిగిపోతుంటే చూస్తున్నారు, నువ్వు ప్రయాసపడుతుంటే చూస్తూ ఉన్నారు, నువ్వు బాధపడుతుంటే చూస్తున్నారు. కానీ ఎవ్వరు నిన్ను పలకరించట్లేదు. చూస్తూ వెళ్ళిపోతున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు. కానీ ఎవ్వరు నిన్ను చేరదీసి నీకు ధైర్యాన్ని ఇవ్వట్లేదు. నీకు అనారోగ్యం వచ్చిందని ఒకప్పుడు మంచిగున్నప్పుడు అందరూ వచ్చిరు, నీకు అనారోగ్యం రాగానే పక్క నుంచి వెళ్ళిపోతున్నారు. భయపడకు, ధైర్యం తెచ్చుకో, నీకు నా యేసయ్య తోడున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ. అందుకేనానండి ఎవరి ప్రేమ శాశ్వతం కావు. నా జీవితంలో నేను క్లియర్గా చూసిన, ఎవ్వరు కారు, ఎవరు రారు. నీ సమస్య, నీ బాధలు, నీ ఇరుకులు విడిపించ.